chintalapudi వార్తలకి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా lingapalem మండలంలోని రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నాయి. చినుకు పడితే చిత్తడే అన్న చందంగా ఉన్నాయి ఇక్కడి గ్రామాల్లోని రోడ్లు. మండలంలోని తోచిలక, lingapalem, ఏడవల్లి గ్రామాల్లోని రోడ్లు బురదతో నిండి నాట్లు వేస్తానికి సిద్ధంగా ఉన్న వరి మళ్ళలా ఉన్నాయి. అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇష్టానుసారంగా దమ్ము ట్రాక్టర్లు రోడ్డుపై వెళ్తున్నాయి. గ్రామస్తులు రోడ్డుపై నడవాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నారో మీరే చూడండి. వాహనాలు బురదలో ఇరుక్కుని ఇబ్బంది పడుతున్నారు వాహనదారులు. మరీ ముఖ్యంగా ఎడవల్లిలోని గొల్లగూడెం రోడ్డు పరిస్థితి దారుణంగా ఉన్నది. ఇటు నుంచే కృష్ణా జిల్లా మర్లపాలెం మీదుగా నూజివీడు వెళ్ళాలి. ఇలా రోడ్లు ఉండటం వలన ప్రయాణికులు ఎంతో ఇబ్బంది పడుతున్నారో చూడండి. ప్రజాప్రతినిధులు ఓట్ల కోసం వచ్చినప్పుడు ఇంటింటికి తిరుగుతారు. ఇప్పుడు తిరిగితే మా బాధలు తెలుస్తాయని గ్రామస్తులు ఆవేదన చెందుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
రమేష్.